Hi అండి, welcome back to my channel Umasri. Friends, ఈరోజు రెసిపీ వచ్చేసి చికెన్ కర్రీ. చికెన్ కర్రీ మామూలు రెసిపీ కాదు ఫ్రెండ్స్, ఆనియన్ పేస్ట్ యాడ్ చేస్తూ చికెన్ కర్రీ చాలా అంటే చాలా టేస్టీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు ఈ వీడియోలోని చూపిస్తాను. ఫ్రెండ్స్, ఈ రకంగా చికెన్ కర్రీ ఒక్కసారి ట్రై చేయండి, మళ్ళీ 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 ఇదే రకంగా చేసుకోవాలనిపించే అంత టేస్ట్ ఉంటుంది. సో ప్రాసెస్లోకి వెళ్ళిపోదామా? ముందుగా స్టవ్ ఆన్ చేసి ఒక ప్యాన్ పెట్టుకొని ఆ ప్యాన్ కాస్త వేడెక్కినాక అందులోనే కాస్త ఆయిల్ పోయాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత అందులోనే ఒక స్పూన్ జీలకర్ర, మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఒక 2 ఆనియన్స్ను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. అవి వేసుకొని అవి వేగుతున్నప్పుడు 2-3 పచ్చిమిర్చిని మధ్యకు చీల్చి వేసుకోవాలి. ఇవి మొత్తం కూడా మంచిగా తాలింపు వచ్చేంత వరకు వేయించుకోవాలి. అసలు ఈ కర్రీ ఫ్రెండ్స్ బగారా రైస్లోకి చాలా అంటే చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. బ్యాచిలర్స్ అయితే సింపుల్గా వండేసుకోవచ్చు ఈ కర్రీని. తాలింపు వచ్చిన తర్వాత ఒక గుప్పెడు పుదీనాకులు, ఒక గుప్పెడు మెంతాకులు. ఫ్రెండ్స్, మెయిన్ టిప్ ఏంటంటే ఇక్కడ మెంతాకు వల్ల కర్రీ చాలా అంటే చాలా టేస్ట్ వస్తుంది, స్మెల్ వీధి చివరి వరకు వస్తుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఈ మెంతాకు వల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి ఫ్రెండ్స్. కర్రీస్లలో అన్నిటిలోని తాలింపుకి యూజ్ చేసుకుంటే చాలా మంచిది. అవి మంచిగా వేగిన తర్వాత అందులోనే ఒక పావు టీ స్పూన్ పసుపు వేసి వేయించుకోవాలి. నేను ఇక్కడ కేజీ చికెన్ తీసుకుంటున్నాను. చికెన్ని ముందుగానే శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. ఈ తాలింపు రాగానే ఈ చికెన్ మొత్తాన్ని కూడా తాలింపులో వేసుకొని మొత్తం తాలింపు అంతా కలిసేలాగా తిప్పుకొని మూత పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, అల్లం వెల్లుల్లి పేస్ట్ తాలింపులో వేయకండి. తాలింపులో వేయడం వల్ల చికెన్ మంచిగా ఉడకదు, మొత్తం కూడా అడుగంటుకుంటూ ఉంటుంది. ఈ కర్రీయే కాదు ఫ్రెండ్స్, మటన్ కానీ చికెన్ కానీ ఏది చేసినప్పుడైనా సరే తాలింపులో అల్లం పేస్ట్ వేయకండి. చూసారు కదా, మొత్తం కూడా కలుపుకొని మంచిగా మూత పెట్టి ఒక 5 నిమిషాల పాటు ఆయిల్లో అట్లా ఫ్రై అయ్యేటట్టుగా ఉడికించుకోవాలి. ఈ లోపలనే మనం ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోనే ఒక 2 పెద్ద పెద్ద ఆనియన్స్ను ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. అందులో ఒక్కటే టమాటాను ముక్కలుగా కట్ చేసి వేసుకొని మొత్తం కూడా మంచిగా మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి.
చికెన్ మొత్తం కూడా మంచిగా ఆయిల్లో ఫ్రై అవుతుంటుంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అప్పటికప్పుడు ఫ్రెష్గా పట్టి వేసుకోవాలి. వేసుకొని ఒక 2 నిమిషాల పాటు మీడియం మంట మీద పెట్టేసి మొత్తం కూడా తిప్పుకోవాలి. ఫ్రెండ్స్, బ్యాచిలర్స్ అయితే సింపుల్గా హాస్టల్లోని రూమ్లలో సింపుల్గా వండుకోవచ్చు ఫ్రెండ్స్. ఒకసారి వీడియో మొత్తం కూడా స్కిప్ చేయకోకుండా చూడండి. మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఆనియన్ టమాటా పేస్ట్ మొత్తాన్ని కూడా చికెన్లో వేసేసుకోవాలి. నేను ఇక్కడ ఒక్కటే టమాటా యూజ్ చేశాను ఫ్రెండ్స్, 2 ఆనియన్స్ మొత్తం పేస్ట్ మొత్తం వేసేసి అందులోనే ఒక 2 స్పూన్లు ఉప్పు వేసేసి మొత్తం కూడా మంచిగా తిప్పుకొని ఒక 2 నిమిషాల పాటు మంచిగా ఉడికించుకోవాలి. ఆనియన్స్లో నీరంతా, టమాటా నీరు మొత్తం కూడా ముక్కలకు మంచిగా పట్టేలాగా ఉడికించుకొని అందులోనే ఒక 2 స్పూన్లు కారం యాడ్ చేస్తూ మొత్తం కూడా మళ్ళీ ఒకసారి తిప్పుకోవాలి. ఇది మొత్తం కూడా ఫ్రెండ్స్ మీడియం మంట మీద చేసుకోవాలి. చికెన్ చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. కాస్త ఆయిల్ కొంచెం ఎక్కువగానే పడుతుంది, చూసి వేసుకోండి ఫ్రెండ్స్. మొత్తం తిప్పేసిన తర్వాత ఒక 2 నిమిషాలు మూత పెట్టేసి తర్వాత ఫైనల్గా కొంచెం గరం మసాలా, కొంచెం ధనియాల పొడి చల్లేసి మొత్తం కూడా తిప్పి ఒక 2 నిమిషాల పాటు మళ్ళీ మూత పెట్టి ఉడికించుకోవాలి ఫ్రెండ్స్. ఫైనల్గా కొత్తిమీర చల్లేసి స్టవ్ ఆఫ్ చేసుకోవడం. ఫ్రెండ్స్ చూసారా, బగారా రైస్లోకి చాలా అంటే చాలా టేస్ట్ ఉంటుంది. చెప్పిన దానికంటే ఒకసారి మీరు ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి ఫ్రెండ్స్. మరొక వీడియోతోని మీ ముందుకు వస్తాను. Thank you.